దుబాయ్లో జాబ్ చేయడం మీ డ్రీమా? High paying salary, tax free income and endless opportunities. కానీ ఎలా స్టార్ట్ చేయాలో తెలియడం లేదా? వన్ డేలో కొన్ని వేల మంది జాబ్స్ అప్లై చేస్తారు, కానీ కొంతమందికి మాత్రమే రిప్లై వస్తుంది. ఎందుకో తెలుసా? ఒక్క 10 మినిట్స్ ఈ వీడియో కోసం కేటాయిస్తే అసలు దుబాయ్లో జాబ్ ఎలా అప్లై చేయాలి, ఏ విధంగా అప్లై చేస్తే జాబ్స్ వస్తాయి అన్నది క్లియర్గా స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చెప్పేస్తాను. సో ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ఎవ్రీ మండే మన ఛానల్లో పోస్ట్ అవుతాయి 6 PMకి. సో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అన్నది తెలుస్తుంది. దుబాయ్లో ఉన్న వాళ్ళే కాకుండా ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు దుబాయ్లో ఏ టైప్స్ ఆఫ్ రూల్స్ ఉంటాయి, ఏ విధంగా ఉంటుంది అని ఒక నాలెడ్జ్ లా యూజ్ అవుతుంది కదా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మధ్య ఇన్స్టాగ్రామ్లో మన వీడియోస్ మంచిగా వెళ్తున్నాయి కదా, చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, అక్క మాకు జాబ్ కావాలి జాబ్ కావాలి అని కొంతమంది, డైరెక్ట్ కొంతమంది వీసా కావాలి అంటున్నారు, కొంతమంది జాబ్ ఆపర్చునిటీస్ ఎక్కడ ఉంటాయో చెప్పండి అని అడుగుతున్నారు. సో అందరికీ అయితే నేను రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఒక వీడియో రూపంలో పెడితే మీ అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా అని పెట్టాను. మొన్న కూడా నేను ఒక రోజు Q&A పెట్టాను, నెక్స్ట్ వీడియో ఏ వీడియో కావాలి అంటే చాలా మంది దుబాయ్ జాబ్ వీడియోస్ చేయండి అని అడిగారు. సో అందుకే అసలు దుబాయ్లో జాబ్ ఎలా అప్లై చేయాలి అన్నది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాము అనుకుంటున్నా, స్కిప్ చేయకుండా చూడండి. దుబాయ్ వచ్చే ముందు క్లియర్గా మీకు మీరు అనాలిసిస్ చేసుకోవాలి. అసలు మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్కి దుబాయ్లో ఏ టైప్స్ ఆఫ్ జాబ్స్ ఉన్నాయి, ఏ జాబ్ చేస్తే మీకు ఫాస్ట్ గ్రోత్ ఉంటుంది, అవి ప్రెసెంట్ దుబాయ్ మార్కెట్లో ఎలా ఉన్నది అన్నది క్లియర్గా మీరు అనాలిసిస్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్కి మీరు హెచ్ఆర్ డిపార్ట్మెంట్కి వస్తే అసలు దుబాయ్లో హెచ్ఆర్స్కి ఎలా ఉంటుంది, లేదు అనుకుంటే రియల్ ఎస్టేట్కా, IT సెక్టర్కా, హాస్పిటాలిటీయా, లేదు అంటే హెల్త్ కేర్ సెక్టరా అన్నది మీకు మీరు అనాలిసిస్ చేసుకొని కాస్త రీసెర్చ్ కూడా చేయాలి. సో అలా మీ ఓన్ రీసెర్చ్ చేసిన తర్వాత అసలు జాబ్ ఎలా అప్లై చేయాలి అన్నది చాలా మంది డౌట్ కదా. నాకు ఇన్స్టాగ్రామ్లో కూడా అదే క్వశ్చన్ చేస్తున్నారు. జాబ్ ఎలా అప్లై చేయాలి అంటే ఆన్లైన్ పోర్టల్సే, లింక్డ్ఇన్, బయూత్, నౌకరీ గల్ఫ్, ఇలా చాలా వెబ్సైట్స్ ఉంటాయి. మీరు ఆ వెబ్సైట్స్లో వెళ్ళి మీ సూటబుల్ జాబ్ ఏది అన్నది, ఆ వేకెన్సీస్ ఏమేమి ఉన్నాయి అని చూసుకుంటే మీకు చాలా వేకెన్సీస్ కనిపిస్తాయి. అలా ఆ విధంగా హెచ్ఆర్స్కి మీరు మెయిల్స్ పంపించవచ్చు. లేదు అనుకుంటే నేను ఇచ్చే బెస్ట్ సజెషన్ ఏంటి అంటే ఇక్కడ ఏమేమి కంపెనీస్ ఉన్నాయి అన్నది కూడా చూడండి. ఆ companies direct career websites open చేసి అందులో మీరు అప్లై చేయండి. మీకు ఒకవేళ కానీ మంచిగా స్కిల్స్ ఉండి మంచి ఎక్స్పీరియన్స్ ఉన్నట్టయితే ఇండియా నుంచి హైర్ చేసుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో ఇక్కడ చాలా మంది నాకు అడుగుతున్నారు, మేము ఆన్లైన్ లో చాలా జాబ్స్ అప్లై చేస్తున్నాం కానీ ఎటువంటి రిప్లై రావట్లేదు, ఏమైనా కన్సల్టెన్సీస్ ఉన్నాయా అని అడుగుతున్నారు. నాకు తెలిసినంత వరకు అయితే కన్సల్టెన్సీస్ ఏమీ లేవు. ఒకవేళ ఫ్యూచర్ లో నాకు ఏమైనా కన్సల్టెన్సీస్ తెలిసినట్టయితే నేను నా ఇన్స్టాగ్రామ్ పేజ్ లో కానీ యూట్యూబ్ లో కానీ పోస్ట్ చేస్తాను తప్పకుండా. సో కన్సల్టెన్సీస్ కోసం ఎందుకు చెప్తున్నాను అంటే చాలా మంది ఇండియా నుంచి అప్లై చేసినప్పుడు కొన్ని ఫ్రాడ్స్ కూడా జరుగుతున్నాయి. మీకు తెలియక ఇండియా నుంచి అప్లై చేస్తున్నప్పుడు కొంతమంది ఇలా మాకు కన్సల్టెన్సీ ఉన్నది, మాకు ఇంత అమౌంట్ పే చేయండి, అంత అమౌంట్ పే చేయండి, మీకైతే జాబ్ గ్యారంటీగా ఇచ్చేస్తామని మోసాలు అయితే చేస్తున్నారు. అలా ఎవరికి సింగిల్ రూపీ కూడా ఇవ్వకండి. ఒకవేళ మీరు ఇవ్వాలి అనుకుంటే కంపల్సరీ క్రాస్ చెక్ చేసుకోండి. బట్ 99% అయితే ఫ్రాడే జరుగుతున్నది. ఒకటికి 10 సార్లు చూసుకోండి. నా సజెషన్ ఏంటి అంటే కన్సల్టెన్సీస్కి వెళ్ళి కూడా వేస్ట్ అని నా ఒపీనియన్. ఇక్కడ కూడా రీసెంట్గా దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా మా ఫ్రెండ్ వాళ్ళు జాబ్ ఇప్పిస్తాము అంటే 500 AED కట్టారు. అంటే ఇంచుమించు 10,000 రూపాయలు. తర్వాత వాళ్ళ అమౌంట్ కట్టిన తర్వాత వాళ్ళ నెంబర్ అన్నది బ్లాక్ చేసేసారు. వాళ్ళు ఎన్నిసార్లు కాల్ చేసినా కూడా రిప్లై అన్నది రావట్లేదు. సో అలా అయితే మీరు అస్సలు మోసపోవద్దు. నెక్స్ట్, చాలా మంది అసలు సీవీ ఏ విధంగా ఉంటే దుబాయ్లో జాబ్స్ వస్తాయి అని అడుగుతూ ఉంటారు. సో సీవీ అయితే ప్రొఫెషనల్ గా ఉండాలి. మీకు ఉండే స్కిల్స్ ఏంటి, మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది అన్నది క్లియర్ గా సీవీలో మెన్షన్ చేయండి. అండ్ ఇక్కడ నేను ఇచ్చే సజెషన్ ఏంటి అంటే, ఇక్కడున్న కంపెనీస్ లో మీరు జాబ్స్ అప్లై చేస్తూ ఉంటారు కదా, ఆ జాబ్ డిస్క్రిప్షన్ లోనే వాళ్ళు క్లియర్ గా మెన్షన్ చేస్తారు రిక్వైర్మెంట్స్ ఏమేమి ఉండాలి అని. అందులో కీవర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ కీవర్డ్స్ మెయిన్ గా మీ సీవీలో ఉన్నట్టు చూసుకోండి. ఎందుకంటే మీరు జాబ్ కి అప్లై చేసేటప్పుడు ఏ హెచ్ఆర్ కూడా కూర్చొని ఒక్కొక్క సీవీ చూసుకొని ఫిల్టర్ చేయరు. డైరెక్ట్ సిస్టమే ఫిల్టర్ చేసేసి కొన్ని సీవీస్ ని మాత్రమే ఆ హెచ్ఆర్స్ కి ఫార్వర్డ్ చేస్తూ ఉంటుంది. వాళ్ళు వాళ్ళకి మాత్రమే హైయర్ చేసుకుంటూ ఉంటారు. సో కంపల్సరీ వాళ్ళకు ఉండే రిక్వైర్మెంట్స్ మీ సీవీలో ఉండేటట్టు ఆ కీవర్డ్స్ అయితే చూసుకోండి. అండ్ అలానే మీది లింక్డ్ఇన్ ప్రొఫైల్ అన్నది ప్రొఫెషనల్ గా ఉండేటట్టు చూసుకోండి. కొంతమంది రిక్రూటర్స్ కూడా అసలు లింక్డ్ఇన్ ప్రొఫెషనల్ గా ఉందా లేదా, అందులో వీళ్ళకి ఏం స్కిల్స్ ఉన్నాయి అని కూడా చెక్ చేసి మీకు హైయర్ చేసుకుంటూ ఉంటారు. సో ఇప్పుడు వరకు చెప్పిన వీడియో అంతా కూడా ఇండియా నుంచి అప్లై చేసిన వాళ్ళ కోసం చెప్పాను. ఇప్పుడైతే విజిట్ వీసా మీద చాలా మంది దుబాయ్లో జాబ్ సర్చ్కి వస్తారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. సో మీరు దుబాయ్కి విజిట్ వీసా మీద వచ్చేటప్పుడు నేను ఒక్కటే విషయం అయితే క్లియర్గా చెప్పాలి అనుకుంటున్నాను. కంపల్సరీ దుబాయ్ వచ్చిన తర్వాత 100% మీకు జాబ్ వస్తుందా అంటే 100% ఫిక్స్ అయిపోవద్దు. 50-50 ఛాన్సెస్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ అంతా కూడా ఎలా ఉన్నది అంటే మీ skills, me experience and mainly luck అని కూడా చెప్పొచ్చు. లక్ మీద కూడా బేస్ అయి ఉంటుంది. ఎందుకంటే చాలా మంది ఇక్కడ ఫేస్ చేస్తున్న ప్రాబ్లము విజిట్ వీసా మీద వచ్చి జాబ్ దొరక్క చాలా మంది ఇంటికి వెళ్ళిన వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఇక్కడ జాబ్స్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. మళ్ళీ మీరు ఇక్కడ ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకొని వచ్చి ఒకవేళ జాబ్ దొరకకపోతే బాధపడతారు కదా. అందుకనే నేను క్లియర్ గా చెప్తున్నాను. చాలా మంది డిప్రెస్ కూడా అవుతారు. ఇండియా వెళ్ళిన తర్వాత వాళ్ళేమంటారో వీళ్ళేమంటారో అని ఫీల్ అవుతూ ఇక్కడే ఉండిపోయి కష్టమో సుఖమో ఏదో ఒక జాబ్ లో జాయిన్ అయిపోతూ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అండ్ ఇక్కడ నేను ఇంకో విషయం కూడా చెప్పాలనుకుంటున్నాను. దుబాయ్ వచ్చిన వాళ్ళకి ఇండియాలో ఉంటున్న వాళ్ళు కూడా గడిగడికి జాబ్ వచ్చిందా రాలేదా, ఏమైంది ఏమైంది అని ఫోర్స్ చేయకండి. ఒకప్పుడు రోజుల్లో అయితే ఇప్పుడు అస్సలు లేవు. ఒక జాబ్ ఇండియాలోనైనా ఇక్కడైనా లేదు వేరే ఏ కంట్రీలోనైనా జాబ్ దొరకాలి అంటే చాలా చాలా కష్టంగా ఉంది. మీరు అలా అడగడం వల్ల చాలా మంది ప్రెషర్ తీసేసుకుంటున్నారు. కొంతమంది సూసైడ్స్ వరకు కూడా వెళ్తున్నారు. సో నేను అందుకే చెప్తున్నాను, ఇండియాలో ఉన్న వాళ్ళు కూడా ఫోర్స్ చేయకండి.
వాళ్ళు ఎవరికో జాబ్ వచ్చేసింది వెళ్ళగానే మీకెందుకు రాలేదు అన్నది క్వశ్చన్ చేయకండి. అందరూ టాలెంటెడ్ పర్సన్సే. టాలెంట్ ఉన్న వాళ్ళు కాబట్టే వాళ్ళ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్లో కానీ అన్నిటిలో కానీ వాళ్ళు ఒక సర్టిఫికెట్స్ తెచ్చుకొని ఒక ముందుకు వచ్చారు. సో మీరు ఎలానో ఇక్కడికి వచ్చి ఏమీ చేయలేరు కదా. వచ్చే వాళ్ళు కూడా డిస్కరేజ్ చెయ్యొద్దు, వాళ్ళని ఎంకరేజ్ చేయండి. వచ్చినా రాకపోయినా అంతే ప్రేమ వాళ్ళ మీద అయితే చూపించండి. సో ఇప్పటికే ఎక్కువ మోటివేషన్ ఇచ్చేసినట్టున్నాను, మోటివేషన్ అయితే ఇంకివ్వను, డైరెక్ట్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో విజిట్ వీసా మీద రావడం వల్ల యూజ్ ఏంటి అంటే వాకిన్ ఇంటర్వ్యూస్కి వెళ్ళొచ్చు and face to face interviews కూడా మీరు అటెండ్ అవ్వచ్చు కదా. అండ్ ఇక్కడ ఉన్న హైరింగ్ వాళ్ళు ఎలా చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇండియా నుంచి తీసుకొని రావాలి అంటే వాళ్ళకి ఫ్లైట్ టికెట్స్ కానీ అది ఇది అని చాలా ఖర్చు అవుతుంది కదా. అదే ఇక్కడ ఆల్రెడీ విజిట్ వీసా మీద వచ్చిన వాళ్ళని తీసుకుంటున్నట్టయితే వాళ్ళకి కొంచెం ఇదంతా సేవ్ అవుతుంది కదా. సో ఇక్కడ ఉన్న వాళ్ళని ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఇంటర్వ్యూ టిప్స్ అయితే చెప్తాను. సో మీరు ఇక్కడ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు అయితే ఇంటర్వ్యూలో బేసిక్ క్వశ్చన్స్ అడుగుతారు. మీ స్కిల్స్ ఏంటి, మీకు ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఇవన్నీ అడుగుతారు. ఇక్కడ ఏంటి మెయిన్గా చూస్తారు అంటే మీరు ఎంత కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతున్నారు అన్నది క్లియర్గా చూస్తారు. సో మీరు ఇక్కడ ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు మంచిగా కాన్ఫిడెంట్గా ఎటువంటి టెన్షన్ పడకుండా ఫ్రీగా మాట్లాడండి. అండ్ ప్రొఫెషనల్ అటైర్ కూడా మెయింటైన్ చేయాలి. సో మీరు ఏమైనా ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు మంచిగా ప్రొఫెషనల్గా రెడీ అయ్యి వెళ్ళండి. సో ఇంటర్వ్యూకి ఇలా మీరు అటెండ్ అయిన తర్వాత వాళ్ళ నుంచి ఎటువంటి మెయిల్స్ రాకపోతే మీరు ఎప్పటికప్పుడు వాళ్ళని ఫాలో అప్స్ కూడా చేస్తూ ఉండాలి. ఇప్పుడు జాబ్ స్కామ్స్ కోసం చెప్తాను. ఇక్కడ చాలా స్కామ్స్ జరుగుతాయి. ఫస్ట్ వన్ ఆల్రెడీ నేను ఇంతకు ముందే చెప్పాను కదా, మీకు జాబ్స్ ఇప్పిస్తాము అని చెప్పి మనీ కట్టుకొని రెస్పాండ్ అవ్వకపోవడము ఆ టైప్ ఉంటాయి. సెకండ్ వన్ ఏంటి అంటే మీకు కొన్ని ఫేక్ ఈమెయిల్స్ వస్తాయి, మీకు జాబ్ వచ్చింది అని చెప్పి. సో అలాంటి మెయిల్స్ వచ్చినప్పుడు కూడా మీరు క్లియర్గా చెక్ చేసుకోండి, అది కంపెనీ వాళ్ళు పెట్టారా లేదు అంటే ఫేక్ వాళ్ళు పెట్టారా అని. ఒకవేళ మీకు కంపెనీ నుంచి మెయిల్ వచ్చినట్టయితే వాళ్ళ కంపెనీ నేమ్ అన్నది ఉంటుంది. లేకుండా ఇలా జీమెయిల్, యాహూ అని వచ్చినట్టయితే మీరు అస్సలు రెస్పాండ్ అవ్వద్దు. అండ్ థర్డ్ వన్, అసలు మీరు అప్లై చేస్తున్న కంపెనీ జెన్యూనా కాదా అన్నది కూడా క్లియర్గా చెక్ చేసుకోండి. దానికోసం వెళ్ళి వాళ్ళ లింక్డ్ఇన్ ప్రొఫైల్ చూడడము, లేదు అంటే గూగుల్లో సెర్చ్ చేస్తే అది ఒరిజినల్ కంపెనీయా కాదా అన్నది మీకు క్లియర్గా తెలిసిపోద్ది. అండ్ రివ్యూస్ కూడా చదివితే మీకు ఆటోమేటిక్గా తెలిసిపోద్ది కదా. సో మీరు జాబ్ సర్చ్కి దుబాయ్కి వచ్చేటప్పుడు నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఆల్రెడీ దుబాయ్లో వర్క్ చేస్తూ మీరు వచ్చేయండి మొత్తం మేము చూసేసుకుంటాము, మీకు ఎటువంటి ప్రాబ్లం లేదు అని ప్రామిస్ చేస్తే వాళ్ళ మీద నమ్మకంతో అయితే మీరు అస్సలు రాకండి. ఇక్కడికి వచ్చిన తర్వాత సిచ్యువేషన్స్ అన్నీ ఎలా ఉంటాయో చెప్పలేము. వస్తే వెల్ అండ్ గుడ్, కాకపోతే అలా అని చాలా మంది పెద్ద బిల్డప్ ఇచ్చేస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అయితే అంత మ్యాటర్ ఏమీ ఉండదు. సో అలా అయితే ఎవరిని నమ్ముకొని అయితే రావద్దు. మీ హార్డ్ వర్క్ని, మీ స్కిల్స్ని, మీ ఎక్స్పీరియన్స్ని మాత్రమే నమ్ముకొని రండి. అండ్ మీరు జాబ్స్ అప్లై చేసేటప్పుడు ఫేక్ ఎక్స్పీరియన్స్ అన్నది అస్సలు పెట్టద్దు. ఎందుకంటే కొన్ని కొన్ని కంపెనీస్ వెరిఫికేషన్ చేస్తాయి, అందులో కనుక మీరు దొరికారు అంటే మీ మీద బ్లాక్ మార్క్ పడిపోతుంది.
అండ్ కొన్ని కంపెనీస్ ఏంటి అంటే ఒకవేళ మీకు ప్రీవియస్ ఎక్స్పీరియన్స్ ఉన్నది అంటే ఆ కంపెనీ నుంచి రిఫరెన్స్ కూడా అడుగుతూ ఉంటారు. మరి అలా కూడా దొరికిపోతాం కదా. సో మాక్సిమం ఫేక్ ఎక్స్పీరియన్స్ అయితే పెట్టకండి. మీ హార్డ్ వర్క్నే నమ్ముకొని రండి ఇక్కడికి. ఈ వీడియో చూస్తూ Job Search చేస్తున్న వాళ్ళందరికీ తప్పకుండా రావాలి జాబ్ అన్నదైతే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా వస్తుంది కూడా. మేనిఫెస్ట్ చేసుకోండి. మీరు మేనిఫెస్ట్ చేసుకుంటే మీ డ్రీమ్స్ అన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి. సో ఈ వీడియోలోనైతే నేను చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, టిప్స్ కూడా చెప్పాను. ఒకవేళ నేను ఏమైనా మిస్ అయినట్టయితే ఇక్కడ ఆల్రెడీ జాబ్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే అసలు మీరు ఇక్కడ ఫస్ట్ జాబ్ వచ్చినప్పుడు ఏమేమి స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, నేను ఏమైనా టిప్స్ మిస్ చేసి ఉంటే ఆ టిప్స్ అవన్నీ కూడా కమెంట్స్లో పెట్టండి. ఎందుకంటే ఎవరైనా Job Search చేసే వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే మేము ముందుకు తీసుకొని వస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఎవరైతే Job Search చేస్తున్నారో వాళ్ళకి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. మరిన్ని మంచి వీడియోస్తో వచ్చేస్తా. Bye, thanks for watching.